Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి టేస్టీ అయిన బిస్కెట్లని చూపించబోతున్నానండి. బటర్, మైదా, ఆయిల్ ఇలాంటివి ఏవీ లేకుండా కేవలం ఒక కప్పు పల్లీలతో చాలా టేస్టీగా బిస్కెట్లని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, పల్లీలను ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పల్లీలకి పైన పొట్టు తీసుకోవాలండి. తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకసారి మెత్తగా పొడి చేసుకోవాలండి. చూసారా, ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే పావు కప్పు బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక గిన్నెలో వేసుకోవాలండి. పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు కొన్ని పలుకులు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి అయితే కొద్దిగా నెయ్యి వేసుకొని రుద్దుకోవాలండి. ప్లేట్ నిండా ఇలా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీల పొడిలో పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇందులో పావు కప్పు కన్నా కొంచెం తక్కువ పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండిని అయితే ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రుద్దుకొని మనం బిస్కెట్లు అయితే చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని బిస్కెట్లు ఒత్తుకోవాలండి. ఈ విధంగా బిస్కెట్లు చేసుకున్నాం కదా, పల్లీల పలుకులో బిస్కెట్ను ఇలా ఒకసారి వేసి అంటుకునేలాగా ప్రెస్ చేయాలి. ఇలా బిస్కెట్లు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలండి. 5 నిమిషాల వరకు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా లోపల స్టాండ్ ఏదైనా ఉంటే స్టాండ్ పెట్టుకోవచ్చు, లేదన్నా ఏదైనా ప్లేట్ బోర్లించేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బిస్కెట్ల ప్లేట్ పెట్టుకొని పైన మూత పెట్టుకోవాలండి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి ఈ బిస్కెట్లని. చూడండి, ఇలా మంచి కలర్ వస్తాయి. ఇది తీసి పక్కన పెట్టుకోవాలండి. వేడి మీదనే తీసేయకూడదు, చాలా మెత్తగా ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తీసారంటే ఇలా చేతితో తీసినా వచ్చేస్తాయండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఇలా పల్లీలతో బిస్కెట్లను అయితే చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.